నమస్తే అండి, నేను రజాక్. మొన్న ఉగ్రదాడిలో ఒక జనసేన పార్టీ యాక్టివ్ మెంబర్, అంటే జనసేన పార్టీ కార్యకర్త అత్యంత పాశవికంగా చంపబడినారు. అయితే pawan kalyan గారు ఆయన నివాళులు అర్పించడం కోసం అని చెప్పేసి ఆయన ఇంటికి వెళ్ళినారు. వాళ్ళది నెల్లూరు. సో వెళ్ళినారు. వెళ్ళిన తర్వాత ఆ రోజు ఆయన ఆయనకి భౌతిక గాయానికి శ్రద్ధాంజలి కట్టించి వచ్చేసినారు. అంతా అక్కడితో అయిపోయింది అనుకున్నారు. కానీ ఈ రోజున ఒక సభ సమావేశం పెట్టి దాంట్లో ఎవరైతే ఆ మధుసూదన్ గారు ఉన్నారో ఆయనకి యాభై లక్షల రూపాయల విరాళాన్ని ఇవ్వడం అయితే జరిగింది ఆ కుటుంబానికి. ఎందుకు ఇచ్చినారంటే మధుసూదన్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన చాలా దిగువ మధ్యతరగతి కుటుంబాన్ని నుంచి వచ్చినటువంటి వ్యక్తి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేసి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు ఏదో అరటికాయల బిజినెస్, అంటే రోడ్డు మీద అరటికాయలు అమ్మేటటువంటి వ్యాపారం చేసుకునేటోళ్ళు. ఆ తర్వాత చిన్నగా చదువుకుంటాం, చదువుకుని సాఫ్ట్వేర్ ఉద్యోగం అయిన తర్వాత ఒక మంచి స్థాయికి వస్తున్న నేపథ్యంలో కుటుంబం అంతా కూడా సెట్ అవుతుంది అనుకున్న సమయంలో ఈ ఉగ్రదాడి అతి పాశవికంగా జరపడంతో మరి ఆ కుటుంబం మొత్తం కూడా ఈ రోజున ఒక దారుణమైన క్రిటికల్ సిచ్యువేషన్ని ఫేస్ చేస్తుందన్న విషయాన్ని గమనించినటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు ఆ కుటుంబానికి అండగా నిలబడడం అయితే జరిగింది. అదేవిధంగా ఆయన యాక్టివ్ మెంబర్, మరి ఇదేది ఇన్సూరెన్స్ ఏదైతే ఉంటుందో మరి అది క్లెయిమ్ అవుతుందో లేదో నాకైతే ఐడియా లేదు. అది వచ్చేసి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ పాలసీ ఐదు లక్షల రూపాయలది. సో ఉగ్రదాడిలో మరణించినందుకు అది క్లెయిమ్ అవుతుందో లేదో తెలియదు. ఒకవేళ క్లెయిమ్ అయితే కనుక దాని నుంచి కూడా ఒక ఐదు లక్షల రూపాయలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. బట్ మనం మనుషులను తీసుకురాకపోయినా ఆయనకి చిన్న పిల్లలు ఉన్నట్లున్నారు. మరి వాళ్ళ చదువుల నిమిత్తం, ఆ ఫ్యామిలీ పోషణ కోసం అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళందరూ కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని ఉంటారు. అంటే మన జీవితంలో అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, మనం అలా చదువు పిల్లలను అలా చదివించుకోవాలి, మనం ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పేసి ఆ తల్లిదండ్రులు ఎన్నో కోరికలు పెట్టుకుని ఉంటారు. సో ఆ కోరికలన్నీ కూడా అడియాసలు అయిపోయినాయి ఒక్క గన్ షాట్తో. కాబట్టి ఆ కుటుంబం ఆల్మోస్ట్, ఈ మాట అనకూడదేమో, ఆల్మోస్ట్ రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక కుటుంబానికి సంబంధించినటువంటి యజమాని మరణిస్తే ఆటోమేటిక్గా ఆ కుటుంబంలో చాలా ఒడిదుడుకులు వస్తాయి అన్నమాట. సో అది గమనించినటువంటి pawan kalyan గారు, పైగా ఈయన ఒక జనసేన పార్టీ కార్యకర్త, యాక్టివ్ మెంబర్ కాబట్టి సో యాభై లక్షల రూపాయల విరాళాన్ని విరాళాన్ని ఇస్తున్నట్లుగా pawan kalyan గారే ప్రకటించినారు. సో ఆయనే మాట్లాడడం జరిగింది.
అలాగే ఈ సందర్భంలో పోయిన ప్రాణాలను మనం ఎలా తిరిగి తీసుకురాలేం.
తీసుకురాలి.
పెద్ద ఎర్నింగ్ మెంబరు చనిపోయాడు కుటుంబంలో, మధుసూదన్ గారి కుటుంబంలో.
సో చెప్పినా కదా, ఎర్నింగ్ మెంబర్ ఆయనే అంట. సో ఆయన మరణించడంతోనే ఈ రోజున pawan kalyan గారు ఇలాంటి సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సో మనందరి తరపున, మీ అందరి తరపున, పార్టీ తరపు నుంచి ఆయనకి ఒక ఒక ఫిఫ్టీ ఒక యాభై లక్షల రూపాయలు ఆయన కుటుంబానికి
అది పార్టీ తరపు నుంచి
అందజేస్తాను. నాకు ఎప్పుడు డబ్బులు అనౌన్స్ చేయడం ఇబ్బందిగా ఉండదు. దేనికంటే మనిషి ప్రాణాలకు విలువ కట్టడం నాకు ఇష్టం ఉండదు.
అది పరిస్థితి. నేను మనిషి ప్రాణాలకి విలువ కట్టను, ఎందుకు ఎందుకంటే ఇలా మరణించిన ప్రతిసారి డబ్బులు ఎంతైతే అనౌన్స్ చేస్తామో సో అది ప్రాణానికి విలువ కట్టినట్టు ఉంటుంది. కానీ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ వేరు. ఆ ఇంట్లో ఎర్నింగ్ మెంబర్ ఎవరైతే ఉన్నారో ఆయనే చనిపోయినారు. సో పిల్లలు ఫ్యామిలీ మొత్తం కూడా ఆల్మోస్ట్ వీధిని పడేటటువంటి పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. కాబట్టి party active member, so active member అంటే పార్టీ ఒక ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టి మెంబర్షిప్ తీసుకున్నటువంటి ఒక వ్యక్తి, అంటే పార్టీ మీద సానుభూతి ఉన్నటువంటి ఒక వ్యక్తి. సో మరి మన కుటుంబంలో ఒక మనిషి చనిపోతే తప్పనిసరిగా మనం అందరూ ఆదరించాలి. కాబట్టి పార్టీ ఫండ్ నుంచి మరి పార్టీ ఫండ్ నుంచి ఆయన స్వయం ఏదైనా ఒకటే సార్ పక్కన పెడితే, సో పార్టీ తరఫున ఒక యాభై లక్షల రూపాయల విరాళాన్ని పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ రోజున ప్రకటించడం అయితే జరిగింది. ఇదొక మంచి గుడ్ ఇనిషియేటివ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే పార్టీ కార్యకర్తలు ఒక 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 శక్తి వస్తుంది అనమాట. మా నాయకుడు మా కోసం నిలబడతాడు, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఒక పోరాటం చేయడానికి మా ఎదురుగా ఉంటాడు అని చెప్పేసి ఒక శక్తిని అయితే వస్తుంది. సో అదేవిధంగా వైజాగ్కి సంబంధించినటువంటి మరొక వ్యక్తి కూడా మరణించినారు. మరి ఆ కుటుంబాన్ని ప్రభుత్వం అయితే ఆదరిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ మరి ఎక్స్గ్రేషియా వచ్చేసి కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రకటించినట్టుంది. అదేవిధంగా ఈ ఇన్సిడెంట్ జరిగింది ఎక్కడ, జమ్మూ కాశ్మీర్లో, అది శ్రీనగర్లో కదా, పెహల్గాం. సో అక్కడ మరణించినందుకు గాను జమ్మూ కాశ్మీర్ సీఎం కూడా మరణించిన కుటుంబాలకి ఇంతని చెప్పేసి ఎక్స్గ్రేషియా ప్రకటించడం అయితే జరిగిందన్నమాట. మొత్తానికి ఇంటి పెద్దను కోల్పోయినారు. సో ఉన్నత చదువులు చదువుకొని కాశ్మీర్ వెళ్ళి, శ్రీనగర్ వెళ్ళి, పెహల్గాం వెళ్ళి అనుకోని పరిస్థితుల్లో ఉగ్రమూక పాకిస్తాన్ ఉగ్రమూక చంపిన నేపథ్యంలో కుటుంబాన్ని రోడ్డున పడితే సో పార్టీ తరపు నుంచి పవన్ కళ్యాణ్ గారు ఆదుకున్నటువంటి పరిస్థితి.